దాదాపు 1985వ సంవత్సరంలో ఒక రోజంతా వారితో గడపడం కూడా జరిగింది. దానికి ఇది చూస్తే ఇది మీకు అర్థమవుతూ ఉంటుంది. అన్నప్పుడు కూడా ఆ రోజు చెన్నైలో వారు వచ్చున్నారు. వచ్చిన తర్వాత నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళాను. నేను వారిని అక్కడ సాగనంపేదాని కొరకు, లేదు బంగారు నువ్వు కూడా రానన్నారు. అప్పుడు ఆ కాలంలో ఎయిర్ బస్ 300 అనేది ఉండేది. అంటే 300 మంది సీట్లు కూర్చున్నాయి. ముందు సీట్ అనేది ఆయన పెట్టి పక్కనే ఏంటంటే ఖాళీగా పెట్టుకోవడం జరుగుతుంది. ఫ్లైట్లో చూసిన తర్వాత కూర్చున్న తర్వాత రా నా పక్కన కూర్చోవాలన్నారు. అది 40 సంవత్సరాల క్రితం జరిగింది. హైదరాబాద్ దిగాం. హైదరాబాద్లో వారికి ఏంటంటే వారికి ఉన్న మందిరం దగ్గర కూడా ఆయన కారులోనే ఎక్కించుకొని తీసుకెళ్ళడం కూడా జరిగింది. ఆ తర్వాత హైదరాబాద్ నుంచి బెంగళూరు సాయంత్రం కూడా వెళ్తున్నాయి. బంగారు నువ్వు కూడా హైదరాబాద్ బెంగళూరుకు రమ్మన్నారు. అప్పుడప్పుడు టికెట్ తీసుకొని బాగా బెంగళూరుకి వెళ్ళిన తర్వాత దిగిన తర్వాత ఆయన ఏంటంటే ఆయన కారులోనే ఎక్కించుకొని ఆయన పక్కన ఊరంతా కూడా అంటే ఆ ఆశ్రమం అంతా కూడా చూపించి అక్కడ గెస్ట్ హౌస్లో లేదు నువ్వు విశ్రాంతి తీసుకోమని చెప్పారు. గొప్ప వ్యక్తి వారు. అటువంటి వారిని ఎప్పుడు కూడా మనస్ఫూర్తిగా కూడా మా కుటుంబం ఎప్పుడు వారికి సేవ చేసుకునే భాగ్యం అనేది ఎప్పుడు కూడా మాకు లభ్యమైంది. అందులో పర్సనల్గా నేను ఎందుకు చెప్పాలని అనుకున్నానంటే ఈరోజు వారి 100 సంవత్సరాలు. ఇది నేను చెప్పాను ఒక 40 సంవత్సరాల క్రితం జరిగిన విషయాన్ని ఇప్పటికి కూడా అది మర్చిపోలేకుండా ఉంటుంది. ఎప్పటికి కూడా ఆ అనుభవాలు అటువంటి ప్రతి ఒక్కరిలో కూడా సత్యసాయిబాబా వారి దగ్గర ఉన్న అనుభవాలు బోలెడంత మంది భక్తులందరికీ కూడా ఉన్నాయి. కాబట్టి ఆ సత్యసాయిబాబా వారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి కూడా అవసరం. ప్రకాశం జిల్లాలో ఉన్న ప్రజలందరికీ కూడా వారి ఆశీస్సులు కూడా అవసరం అని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. జై హింద్.